Hi friends, welcome to Sriyanshtechintelugu. Friends, మీలో ఎంతమందికి తెలుసు Instagram strike పడ్డాయా లేదో అని చెప్పి? ఒకవేళ మీకు తెలిస్తే కనుక వీలైతే చెక్ చేసుకోండి. ఎందుకంటే మనకు చెక్ చేసుకుంటే కనుక మనము ముందు జాగ్రత్త పాటించవచ్చు అండ్ మళ్ళీ ఇటువంటి తప్పు చేయకుండా చూసుకోవచ్చు. ఒక నా మొబైల్ ఉన్న Instagram అయితే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ ఎలా వచ్చింది, సింపుల్గా ఏం లేదు. మనకి ఇక్కడ కింద మనకు లోగో ఉంది కదా, ఈ యొక్క ప్రొఫైల్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి ఇక్కడ పైన త్రీ లైన్ ఉంది కదా, త్రీ లైన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసి పైకి స్క్రోల్ చేయండి. మొత్తం లాస్ట్ వరకు అయితే పైకి స్క్రోల్ చేస్తే మనకి ఇక్కడ హెల్ప్ అని చెప్పి ఉంటే చూడండి, మోర్ ఇన్ఫో అండ్ సపోర్ట్ అని చెప్పి హెల్ప్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే అకౌంట్ స్టేటస్ పైన క్లిక్ చేయండి. అకౌంట్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే నాకైతే నేను ఎటువంటి తప్పు చేయలేటువంటి వేరే వాళ్ళ వీడియోలు కాపీ చేయలేను, ఎటువంటి థర్డ్ పార్టీ అప్లికేషన్ కానీ ఇంకా వేరే దేని గురించి చెప్పలేను. కాబట్టి ఇక్కడ remove content and what recommended future ఇవన్నీ మనకు గ్రీన్ కలర్లో ఉన్నాయి. ఒకవేళ మీరు స్క్రీన్లో చూసినట్టుగా సైడ్కి చూడొచ్చు, స్క్రీన్లో చూసినట్టుగా మీకు ఒకవేళ ఎల్లో కలర్లో కనుక ఉంటే మీ యొక్క కంటెంట్ రిమూవ్ చేసినట్టు మీ అకౌంట్కు మీ అకౌంట్ రిస్క్లో ఉన్నట్టయితే మనము గమనించవచ్చు. ఇక ముందు అటువంటి తప్పు చేయకుండా అయితే మనము చూసుకోవచ్చు. ఇలా మనమైతే Instagram మనకు స్ట్రైక్ వచ్చిన.